नमस्ते जेपी नाइन न्यूज के स्वागत ना, ना।

ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏదైతే కమిటీలో ఎన్నుకున్న రామ్ రెడ్డి గారికి అలాగే పరమేశ్వర్ మన ఏదైతే సభ్యులైన చైర్మన్గా రామరెడ్డి గారిని ఎన్నుకోవడం జరిగింది అలాగే సభ్యులుగా పరమేశ్ గారు భాస్కర్ గారు లక్ష్మణ్ గారు అలాగే ప్రశాంత్ గారు శ్రీను గారు అలాగే దుర్గా మేడం గారు కూడా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా అలాగే ఏదైతే కమిటీ ముందుకు వచ్చేదో ఈ ఆలయాన్ని నిర్మిస్తామనేసి వాళ్ళొక నిర్ణయం తీసుకోవడం జరిగింది వారందరికీ స్వాగతిస్తూ మన స్టేట్లోనే మన హైవేలో ఉంది కనుక ఈ గుడి దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ గుడిని గొప్పగా నిర్మించాలనేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను అలాగే అంత ముందు సహకరించిన ఏదైతే గుడి ఆలయ కమిటీ శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి ఆ పాత కమిటీ సభ్యులందరూ కూడా వారి సలా సలహాలు సూచనలు కూడా తీసుకొని ఈ గుడి పెద్ద ఎత్తున తీసుకోవాలి అలాగే ఆలయ కమిటీ అనేసి ఒకటి నిర్మ నిర్మ నిర్మిసం అనేసి అనుకున్నాం ఆల్ పార్టీస్ పార్టీలకి అతీతంగా గుడిని నిర్మించాలన్న పెద్దలు కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది అన్ని పార్టీల పెద్దలందరూ అలాగే గ్రామ పెద్దలందరూ సలహాలు సూచనలు తీసుకొని ఈ వీరాంజనేయ స్వామిని మా కమిటీ సభ్యులందరూ పూర్తి చేస్తారు దానికి సహకరిస్తాం దయాకరన్న గారు అలాగే మేము మేయర్ గారు డిప్యూటీ మేయర్ గారు ఇరవై ఆరు మంది కార్పొరేటర్లు కూడా ముందుకు వస్తూ ఉన్నారు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం నూతనంగా ఏర్పడిన ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు ధన్యవాదాలు కార్పొరేషన్లోని తెలియజేస్తా మండల్లోని ఈ మండలం ఏకైక వీరంజన స్వామి దేవ మన హిందోమెంట్ టెంపుల్ ఆ టెంపుల్కి నూతన అధ్యక్షునిగా రెడ్డి గారు అదేవిధంగా మంది డైరెక్టర్లు మరి వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రమాణ సీకర కార్యక్రమానికి ముఖ్యత ఇచ్చిన పెద్దలు గౌరవనీయులు మరి ఉదేష్ యాదవ్ గారు అదేవిధంగా సుదిరెడ్డి గారు శరత్ చంద్రెడ్డి గారు డీపీఆ మహేష్ గారు అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు రవి గారు మహిళా అధ్యక్షురాలు దుర్గ గారు మరి డైరెక్టర్ గారు కూడా మరి అందరూ కూడా పాల్గొన్నారు సీనియర్ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు చాలా సంతోషం ఈరోజు నేను ఒకటి ప్రవేశపెట్టిన ఈ దేవ దేవస్థ దేవస్థానం ఉన్న ల్యాండ్ని క్రీడా ప్రాణంగం అని చెప్పని కబ్జా చేయడానికి ప్రయత్నం చేసిరో నేను ఆ కబ్జా తీసి దేవస్థానానికి ఇవ్వాలని చెప్పని చెప్పని ఈ ఈ ప్రమాణ స్వీకార ఆధారంలో అందరితో కూడా తీర్మానం చేయించినాం ఖచ్చితంగా రామ్ రెడ్డి గారు మరియు ఆరుగురు సభ్యులు డైరెక్టర్ మధ్యనే దాన్ని శంకుస్థాపన చేసుకుని చుట్టుముట్టు మడిగలు కట్టి ఆ మడిగలు తోటి దీప నైత్యాలు నిరంజన స్వామికి చెందాలని చెప్పే విధంగా మరి రామ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో పనిచేస్తాం ఆయన పూర్తి సహకరిస్తాం అదేవిధంగా ఇప్పుడే చెప్తున్నా ఆ మడిగలు కడితే ఒక మడిగ మొత్తం ఖర్చు నేను ఇస్తానని చెప్పని తెలియజేస్తున్నాను ఖచ్చితంగా దీనికి పునాది రామ్రెడ్డి ద్వారా ఆ నూతన కమిటీ ద్వారా మరి రావాలని చెప్పని కోరుకుంటున్నాను మరి అధ్యక్షుడు చెప్తున్న అధ్యక్ష నువ్వు కూడా సే తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ కోర్టు వస్తుంది కోర్టుకు మడిగలు కావాల్సిన అవసరం ఉంది ఆ మడిగలు ఈ మడిగలుగానే కావాలని చెప్పని మనం మిట్ వేస్తే చాలు అడ్వాన్స్ కూడా ఇల్లు కట్టుకోవచ్చు వాళ్ళు ఇకబడి తీసుకుంటారు మన దగ్గరకు వచ్చేయని చెప్పని జాగలేదు ఇది ఒక్కడే జాగుంది కాబట్టి ఖచ్చితంగా వనరులు ఉన్నాయి దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పని మరి రామ్ రెడ్డి గారికి బృంద సంస్థ చెప్తున్నాం ఖచ్చితంగా అందరు కూడా చోల పట్టుకొని నేనే కాని రవిచంద్ర కాని రామ్ రెడ్డి కాని డైరెక్టర్లు గాని ఇంకెవరైనా గుడికి సంబంధించిన వీర భక్తులు కాని చోల పట్టుకొని నడుపు ఆ ఒక అలాట్ చేస్తే నిర్మాణం చేయడానికి కృషి తెలియజేస్తూ జయంత్ గ్రామంలో దేవాలయంలో నూతనంగా కమిటీ వేయడం జరిగింది ఆ కమిటీలో రామిరెడ్డి గారిని చైర్మన్ గా జరిగింది అలాగే ఆర్గురు డైరెక్టర్లను కూడా ఎన్నుకోవడం జరిగింది దాంట్లో మా దగ్గర డైరెక్టర్ అలాగే నేను మున్సిపల్ మహిళా అధ్యక్షురాలు ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మన పెద్దలు బజేష్ యాదవ్ గారికి సుధీర్ రెడ్డి గారికి నా హృదయపూర్కం అన్నీ అల్లారే మే గారికి మిస్ మేకి మన చైర్మన్ గన్నారే చైర్మన్ గారు దగ్గర డైరెక్టర్ గారికి అట్లనే నాకు సహకరిస్తున్న ప్రతి ఒక్క మహిళలకి మన వైస్ కార్పొరేటర్లకి యూత్ ప్రెసిడెంట్లకి యూత్ వీళ్ళకి అందరికీ ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ ప్రాజెక్టు నాకు అప్పగించినందుకు నేను సహకరిస్తూ నా ఎంత కష్టమైనా సరే మీరు అభివృద్ధిలోకి తీసుకురావాలను దానికి కష్టపడతానని మరొకసారి మన పిల్లలందరికీ